Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం యేసుక్రీస్తు వారు సిలువపై పలికిన ఏడు మాటలు, వాటి వివరణ గురించి తెలుసుకుందాము. సాధారణంగా మరణించే వ్యక్తి నుండి వచ్చే చివరి మాటలు చాలా ముఖ్యమైనవి. ప్రజలు ఆ చివరి మాటలకు చాలా గౌరవం మరియు ప్రాముఖ్యత ఇస్తారు. కావలసిన వ్యక్తుల చివరి మాటలు వినలేదని కొంతమంది బాధపడడం కూడా చూస్తూ ఉంటాము. ఎందుకు ఈ చివరి మాటలు అంత ప్రాముఖ్యమైనవంటే అవి ఆ వ్యక్తి యొక్క జీవితపు సారాన్ని క్లుప్తంగా వివరిస్తాయి. అంతేకాకుండా మరణించాక ఆ వ్యక్తి నిత్య జీవితంలో ఎక్కడికి చేరొచ్చో కూడా తెలియజేస్తాయి. చరిత్రలో కొంతమంది గొప్ప క్రైస్తవులు చనిపోతున్న సమయంలో చాలా మంచి మాటలు చెప్పారు. మనుషుల యొక్క చివరి మాటలకే ఇంత ప్రాధాన్యత ఇస్తుంటే మానవాళి ముక్తి కోసం సిలువపై మరణించిన దేవుని కుమారుడు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క మాటలకు మనం ఇంకెంత ప్రాధాన్యత ఇవ్వాలి? యేసుక్రీస్తు ప్రభు సిలువపై మరణించే ముందు పలికిన ఏడు మాటలు ఎంతో ప్రాముఖ్యమైనవి. ఈ మాటలు ఆయన జీవితానికి, ఆయన ఇచ్చిన సందేశానికి, మన యందు ఆయనకి ఉన్న ప్రేమకు నిదర్శనాలు. ఆ సిలువ పైన యేసుక్రీస్తు చేసిన కార్యము మానవుని యొక్క పాప విమోచనకు, తండ్రి అయిన దేవునికి మరియు పాపులైన మనవులకు మధ్య సంబంధాన్ని బాగు చేయడానికి ఎంతో ముఖ్యమైంది. ఆ సిలువపై యేసుక్రీస్తు ప్రభు పలికిన ఆ ఏడు మాటలు మనం చూద్దాము. మొదటి మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము. చరిత్రకారుల ప్రకారము అన్ని మరణాల్లో కల్లా సిలువ పైన మరణం చాలా బాధాకరమైనది. ఈ సిలువ మరణం భరించలేని హింసతో కూడుకున్నది. అందుకే రోమీయులు దీనిని దోషులను శిక్షించే పద్ధతిగా ఎంచుకున్నారు. సిలువ శిక్ష విధించిన వారిని మొదట బట్టలు విప్పి ప్రత్యేకంగా తయారు చేసిన ఒక కొరడాతో వారిని దెబ్బలు కొడతారు. ఈ కొరడా తయారు చేయడానికి పదునైన గొర్రె ఎముకలు, పదునైన లోహములు ఉపయోగించేవారు. అటువంటి కొరడాలతో దోషుల వీపుపైన కొడుతూ ఉంటే ఆ పదునైన ఎముకలు, లోహములు చర్మాన్ని లోతుగా గుచ్చుకుని చర్మాన్ని రక్తంతో తొలిచేసేవి. అటువంటి బాధలో, హింసలో ఉన్న వారితోనే సిలువను కూడా మోయిస్తారు. ఆ సిలువ బరువు దాదాపు యాభై కిలోలు ఉంటుంది. సిలువ వేసే చోటికి వచ్చిన తరువాత దోషుల్ని సిలువ పెట్టి వారి చేతులకు, కాళ్లకు మేకులను కొడతారు. ఆ మేకులు కూడా రక్తం ఎక్కువ పోకుండా, నరాలు తెగిపోకుండా కొడతారు. ఇలా చేస్తే ఎక్కువ సమయం చనిపోకుండా శిక్షను అనుభవిస్తారని వారు ఇలా చేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టం. ఇటువంటి భయంకర శిక్షను యేసు అనుభవిస్తున్నారు. ఎందుకు? ఆయన ఎటువంటి పాపం చేయలేదు. కానీ మన కోసం, మన శిక్షను తప్పించడానికి, మన పాపాలను శిక్షను తప్పించడానికి మనకు బదులుగా ఆయన ఆ శిక్షను అనుభవించారు.
ఆ కొరడా దెబ్బలు మనం తినాలి, ఆ సిలువ పైన మనం ఉండాలి. కానీ మనకు బదులుగా ఆయన ఉన్నారు. అటువంటి భయంకరమైన బాధలో ఉన్నా కూడా ఆయన ఇంకా మన గురించి ఆలోచిస్తున్నారు. మనల్ని క్షమించమని పరలోకపు తండ్రిని వేడుకుంటున్నారు. ఈ మొదటి మాటలో మనం రెండు విషయాలు నేర్చుకోవచ్చు. మొదటిది క్షమాపణ. చివరి సమయంలో కూడా యేసు క్షమాపణ గురించి బోధిస్తున్నారు. క్షమాపణ ఎంత ముఖ్యమైనదో దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆయన పరిచర్యలో చాలామంది పాపలను క్షమించారు. ఈ శిలువ మరణం ద్వారా మానవాళి పాప క్షమాపణకు ఆయన మార్గం ఏర్పరిచారు. ప్రభు ప్రార్థనలో కూడా యేసు క్షమాపణను గురించి చెబుతారు. ఇతరులను క్షమించడం గురించి అందులో నేర్పిస్తారు. మన జీవితంలో క్షమాపణ ఏ విధంగా ఉందో ఆలోచించాలి. రెండవదిగా గ్రహించడము. యేసు ప్రభువును రక్షకునిగా ప్రజలు అప్పుడు అంగీకరించలేదు. ఆయనే మెస్సయ అని, రక్షకుడు అని వారు అంగీకరించలేదు. యేసు శిలువ పైన ఉండగా ఆ మార్గమున వెళ్ళువారు నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకో అని దూషించారు. అలాగే శాస్త్రులు, పెద్దలు కూడా ఆయనను అపహసించారు. అంతేకాకుండా యేసుతో పాటు సిలువ వేయబడిన దొంగలు కూడా ఆయనను అలాగే నిందించారు. వాళ్ళందరూ యేసే రక్షకుడని గ్రహించలేకపోయారు. వారి నేత్రాలు మూయబడ్డాయి. అటువంటి వారి కోసం కూడా యేసు క్షమించమని ప్రార్థించారు. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. ఆయనను సిలువ వేసిన వారినే కాకుండా ఆయనతో పాటు సిలువ వేయబడిన ఇద్దరు దొంగలలో ఒక దొంగను కూడా యేసుక్రీస్తు క్షమించారు. యేసుక్రీస్తుతో పాటు కుడివైపున ఒకరు, ఎడమపైన ఒకరు, ఇద్దరు బందిపోటు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. దుర్మార్గులైన దొంగలతో పాటు యేసును సిలువ వేసేలా దేవుడు ఎందుకు అనుమతించారు అని మనం అనుకోవచ్చు. అది యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పన్నెండో వచనంలో చెప్పినట్లు అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను అన్న ప్రవచనము నెరవేర్చబడాలని ఇలా జరిగింది. ఇద్దరు దొంగలలో ఒక దొంగ మారడం చాలా ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకనంటే కొంత సమయం ముందు ఈ దొంగ కూడా అందరిలాగానే యేసుక్రీస్తును నిందించాడు. సిలువ ప్రారంభమైనప్పుడు అతని కళ్ళు కూడా మూయబడ్డాయి. యేసును నిందించాడు. కానీ కొంత సమయం తరువాత అతను మారు మనసు పొందాడు, పశ్చాత్తాపడ్డాడు. అసలు ఇది ఎలా సాధ్యమైంది అంటే యేసు ప్రభు వారు చేస్తున్న ప్రార్థనను అతను విన్నాడు. ఆయనను బాధ పెడుతున్న, సిలువ వేసిన వారిని, నిందిస్తున్న వారిని, అపహసిస్తున్న వారిని కూడా క్షమించమని దేవునికి యేసుక్రీస్తు ప్రభు ప్రార్థించడం ఆ దొంగ చూశాడు. అది విన్న తరువాత ఆ దొంగ మనస్సులో అపరాధభావం కలిగింది. తరువాతగా ఆయన చేసిన సువార్త.
యేసు ప్రార్థన విన్న తరువాత అందరూ యేసు గురించి చెప్పిన చెబుతున్న మాటలను నిశితముగా పరిశీలించాడు. మనస్సులో ఆ దొంగ ఇలా అనుకున్నాడు, ఆయనే రక్షకుడు, ఆయనే గొప్పగా శక్తిమంతుడు, అందుకే అందరినీ ఆయన క్షమించగలిగాడు అనుకున్నాడు. ఇవన్నీ ఆ దొంగ మనసులోని సంఘర్షణను కలిగించింది. అతని పశ్చాత్తాపం వైపు నడిపించిన యేసు రక్షకునిగా ఒప్పుకుని ఇలా అంటాడు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని ఆ దొంగ చెప్పాడు. రెండవ దొంగ కూడా ఇవన్నీ విన్నాడు, కానీ అతడు ఇంకా యేసును నిందిస్తూనే ఉన్నాడు. ఆ మొదటి దొంగ అడిగిన దానికి జవాబుగా యేసుక్రీస్తు ఈ రెండవ మాటను అన్నారు. అందుకాయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఈ మాట నుండి మనము రెండు విషయాలు నేర్చుకోవచ్చు. మొదటిది ఆత్మల భారము. చివరి క్షణాల్లో కూడా ఇతరుల గురించి, వారి రక్షణ గురించి యేసుక్రీస్తు ఆలోచించడం మనం చూడొచ్చు. ఆ బాధలో కూడా ఆయన సువార్త పంచగలిగారు. మనం కూడా మన బంధువుల, స్నేహితుల దగ్గర వాళ్ళ రక్షణ గురించి అటువంటి భారము కలిగి ఉన్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. రెండవది, సమయం మించిపోలేదు. మనం ఎంత పాపంలో కూరుకుపోయినా మనకి రక్షణ అనుగ్రహించడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఆ దొంగ యేసును చివరి క్షణాల్లో రక్షకునిగా అంగీకరించాడు. దానికి యేసు ఎటువంటి అభ్యంతరమూ చెప్పలేదు. మనం కూడా అటువంటి పాపంలో కూరుకుపోయి ఉన్నామా లేదా సమయం మించిపోయిందా అని ఆలోచించకుండా ఇప్పటికైనా యేసు వద్దకు రావాలి. యేసు పలికిన మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనము. ఆ శిలువ పైన బాధపడుతూనే యేసు ఆయన తల్లిని చూశారు. అప్పుడు ఆమెను పిలిచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పారు. తరువాత శిష్యుణ్ణి చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పారు. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. ఈ మూడవ మాటలో యేసు మనకు బాధ్యతలు ఎలా నిర్వహించాలో నేర్పిస్తున్నారు. ముఖ్యంగా కుటుంబ బాధ్యత ఎంత ముఖ్యమో ఆయన చెబుతున్నారు. యూదుల శాసనం ప్రకారం మొదటి సంతానము వారి తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాలి. ఆ శాసనాన్ని ఇక్కడ యేసుక్రీస్తు నిర్వహిస్తున్నారు. మరణించే ముందు ఆయన తల్లి క్షేమం గురించి ఆలోచించి యోహానుకి తన తల్లి బాధ్యతను అప్పగించారు. పరలోకపు తండ్రి ఆయనకు అప్పగించిన గొప్ప కార్యమును చేస్తూ కూడా ఆయన తన కుటుంబ బాధ్యతను మర్చిపోలేదు. యేసు పలికిన నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయ విడిచితివి? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనము. తండ్రి అయిన దేవునితో యేసుక్రీస్తు బంధం చాలా గొప్పది. ఆ బంధం ఎంతో దగ్గరైనది కూడా, ఎంతో బలమైనది. యేసుక్రీస్తు అద్భుతాలు చేసినప్పుడు, స్వస్థత చేసినప్పుడు అది మనం చూడొచ్చు.
పాపులను క్షమించే అధికారం కూడా దేవుడు యేసుక్రీస్తుకు ఇచ్చారు. అంతేకాకుండా తండ్రి ఏమి చెబితే నేను అదే మాట్లాడతానని యేసు చెబుతారు. తండ్రితో అటువంటి గొప్ప అనుబంధం కలిగి ఉన్న యేసు ఒక్కసారిగా ఆ దేవుడు యేసును ఒంటరిగా వదిలేస్తే ఆ బాధ ఎలా ఉంటుంది? యేసుక్రీస్తు తండ్రి నుండి వేరు చేయబడ్డారు. లోకము యొక్క సమస్త పాపభారము ఆయనపై మోపబడినప్పుడు, మన పాపములకు ఆయన శిక్ష అనుభవిస్తున్న సమయములో దేవుడు యేసువైపు ఉండకూడదు. ఈ బాధ మనము అనుభవించాలి. కానీ మనల్ని తండ్రితో కలపడానికి, తండ్రితో మన బంధాన్ని తిరిగి ఏర్పరచడానికి ఇంత భయంకరమైన బాధను కూడా యేసు ఎదుర్కొన్నారు. దాని ద్వారా తండ్రి అయిన దేవునికి మన మీద ఉన్న గొప్ప ప్రేమ అర్థం చేసుకోవచ్చు. మనల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు ఆయన కుమారుడిని కూడా బలి అర్పణగా మన పాప క్షమాపణ కోసం ప్రసాదించారు. యేసు పలికిన ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. యేసుక్రీస్తుకు సిలువ వేసినప్పుడు మొదట ఆయనకు చేదును కలిపిన ద్రాక్షారసం ఇస్తారు. అయితే అది ఆయన స్వీకరించలేదు. కొన్ని గంటల తరువాత ప్రవచనమును నెరవేర్చడానికి ఆయన నేను దప్పిగొనుచున్నాను అంటారు. ఆ ప్రవచనము కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా ఉంటుంది. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఈ మాట ద్వారా ఆయన భౌతిక శరీరంలో సామాన్య మానవుని వలె బాధను అనుభవించారు అని తెలుసుకోవచ్చు. యేసుక్రీస్తు వారు పలికిన ఆరవ మాట సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పయో వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ మాటలు విజయముతో యేసుక్రీస్తు మొరపెట్టినవి. ఈ మాటతో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశము నెరవేరింది. ఇక్కడ ఏమి సమాప్తమైందో చూద్దాము. తండ్రి ఇచ్చిన పనిని యేసుక్రీస్తు పూర్తి చేశారు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఇలా ఉంటుంది. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దానిని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. మానవుల రక్షణ కోసం తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి ఒక గొప్ప కార్యం అప్పగించారు. పాపము లేకుండా జీవించి లోక రక్షణార్థం శిలువపై బలి అర్పణగా తనను తాను అర్పించుకుని యేసుక్రీస్తు ప్రభువు ఆ కార్యమును సమాప్తం చేశారు. పాత నిబంధన గ్రంథంలో సుమారు మూడు వందల ప్రవచనాలు యేసుక్రీస్తు జీవితంలో, ఆయన పరిచర్యలో, ఆయన శిలువ మరణంలో, పునరుద్ధానములో నెరవేర్చబడ్డాయని ఎన్నో అధ్యయనాలు వెల్లడించాయి. ఆ ప్రవచనాల ద్వారా పాపము నుండి ప్రజలను రక్షించడానికి ఒక రక్షకుడిని ప్రసాదిస్తానని దేవుడు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. శిలువపై యేసుక్రీస్తు ముగించిన మరి ఒకటి సాతానుపై విజయము. యేసుక్రీస్తు ఆ పని శిలువపైనే ముగించారు.
యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడవ మాట, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. అప్పుడు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. మరణించే ముందు యేసుక్రీస్తు పలికిన చివరి మాటలు ఇవి. ఈ లోకానికి వచ్చిన పనిని కీర్తనలు ముప్పై ఒకటి ఐదో వచనంతో యేసుక్రీస్తు ముగిస్తారు. తండ్రి అయిన దేవునిపై యేసుక్రీస్తుకు ఎంత నమ్మకం, విశ్వాసం ఉందో ఈ మాట ద్వారా అర్థమవుతుంది. అప్పగించుకొనుచున్నాను అన్న మాట ఇక్కడ చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఆత్మ ఆయనను విడిచిపోలేదు. ఆయన అప్పగిస్తే, ఆయన అనుకున్నప్పుడు దేవునికి అప్పగిస్తే ఆత్మ ఆయనను విడిచింది. దీని ద్వారా ఆయన యొక్క సంపూర్ణ సమర్పణ అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన ప్రతిరోజు సంపూర్ణ సమర్పణలో జీవించినట్లే మరణములో కూడా సంపూర్ణ సమర్పణతో మరణించారు. ప్రతిరోజు తండ్రి మాటలు వింటూ విధేయత చూపిస్తూ మరణంలో కూడా విధేయత చూపించారు. మన జీవితం కూడా దేవునికి సంపూర్ణంగా అర్పించామా? దేవుని యొక్క ఉద్దేశం కొరకు, ఆయన రాజ్యం కొరకు మన జీవితాలు సమర్పించుకున్నామా అనేది మనం పరీక్షించుకోవాలి. చివరిగా యేసుక్రీస్తు ప్రభువు శిలువ మరణం వలనే మానవాళికి పాప విమోచన కలిగింది. ఆ శిలువ వలనే దేవుని దృష్టిలో మనము నీతిమంతులుగా ఎంచబడ్డాము. దేవుని కృప, నీతి, పాప క్షమాపణ శిలువ వద్దనే మనకు దొరుకుతాయి. యేసుక్రీస్తు ప్రభువు బలి అర్పణ వలనే మనకు జీవము అనుగ్రహించబడింది. మనలో ఎవరైనా ఇంకా పాపంలో జీవిస్తుంటే, పాపభారము మోస్తూ ఉంటే ఇప్పటికైనా యేసు యొద్దకు వచ్చి తండ్రి అయిన దేవుడు మనల్ని దగ్గరకు చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మనల్ని క్షమించి రక్షణ భాగ్యం అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.